కొండా సురేఖ గారు సమంతకి అపాలజీ చెప్పడం అనేది అంత అంతకన్నా స్టూపిడిటీ అయితే నేను చూడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమంతని ఎక్కడ అవమానించారు? కొండా సురేఖ అవమానించలా, పొగిడారు. యాక్చువల్గా ఎందుకు పొగిడారంటే,
ఏ హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. చాలా మంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే please subscribe our channel to watch more videos. Okay, ఈ రోజు తెలుగు రాష్ట్రాలలో బాగా హాట్ టాపిక్ గా మారినటువంటి కొండా సురేఖ గారి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మనం మాట్లాడుకుందాం వ్యాఖ్యల గురించి. ఒకటి మనం పాయింట్ వచ్చి మాట్లాడుకుంటే పాయింట్కి వచ్చి మాట్లాడుకుంటే కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమైన వ్యాఖ్యలు. ఆ ఆమె అలా మాట్లాడడం ప్రతి ఒక్క మనిషికి చాలా బాధను కలిగించాయి. అండ్ అదే విధంగా ఎవరి గురించి అయితే మాట్లాడిందో వాళ్ళకి చాలా బాధనైతే కలిగించాయి. కొండా సురేఖ గారు ప్రత్యర్థుల్ని విమర్శించడం కోసం, ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడం కోసం ఇతర ఇతర వేరే వాళ్ళ జీవితాలని అడ్డు పెట్టుకొని వాళ్ళని విమర్శించడం అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే మళ్ళీ కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలు, చెప్పిన మాటలు ఎవరి మీదనంటే సాదాసీదా మనుషుల మీద కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా కొండా సురేఖ గారి కన్నా ఎక్కువ ఇమేజ్ సంపాదించుకొని ఎక్కువ ఇమేజ్ ఉన్న వ్యక్తులే. అక్కినేని నాగార్జున గారి మీద అండ్ సమంత గారి మీద అండ్ నాగచైతన్య గారి మీద ఆమె చాలా చెడుగా అంటే చెయ్యరాని విధంగా వ్యాఖ్యలు అయితే చేశారు. ఏమనంటే కొండా సురేఖ గారు కేటీఆర్ని విమర్శించి, కేసీఆర్ గారిని విమర్శించి, కేటీఆర్ గారు సమంతాని ఆమె దగ్గరికి సారీ కేటీఆర్ సార్ దగ్గరికి రమ్మని చెప్పి అనడం, అండ్ అదేవిధంగా రాకపోయినట్లయితే మీ అన్కన్వెన్షనల్ని గూల్ చేస్తా అని చెప్పారట. అండ్ అదేవిధంగా అక్కినేని నాగార్జున గారు సమంత నువ్వు వెళ్ళు, కేటీఆర్ కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళు, కేటీఆర్ గారు మిమ్మల్ని కోరుకుంటున్నారు అది ఇదని చెప్పి నాగార్జున గారు పంపించడానికి ట్రై చేశారు. సమంత ఎప్పుడైతే నేను వెళ్ళను, నేను చెయ్యను అనని చెప్పడం జరిగిందో అప్పుడు ఆటోమేటిక్గా నాగచైతన్య నువ్వు మా దగ్గర వద్దు, నువ్వు విడాకులు తీసుకొని వెళ్ళిపో, ఇలాంటి సమస్యలు మేము ముందు ముందు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఇది గవర్నమెంట్తో చేసిన పని అని చెప్పి కూడా నాగార్జున గారు చెప్పారు అని చెప్పి కొండా సురేఖ గారు అయితే మాట్లాడడం జరిగింది మీడియా మిత్రుల ముందు. ఆమె ఏ రకంగా మాట్లాడింది, అట్లా ఏ ప్రూఫ్స్తో మాట్లాడింది అండ్ ఏ ఆధారాలతో మాట్లాడింది అనేది మనం చూసుకుంటే ఆమె ఇంకా ఏం వెల్లడించలేదు. అలా మాట్లాడడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఎందుకనంటే కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు మామూలు విష మామూలు మాటలు కావయ్యి, అండ్ అది ఏదో సిల్లీగా తీసుకొని వదిలేసే మాటలు కూడా కాదు. ఎందుకనంటే ఇప్పుడు ఏ మామనైనా సరే, ఏ మామనైనా ఏ హస్బెండ్ అయినా మీ వైఫ్ని ఒకళ్ళ దగ్గరికి పంపించండి లేదా మీ కోడల్ని ఒకళ్ళ దగ్గరికి పంపించండి అనే మాటలు ఏవైతే ఉన్నాయో అవి పరువుకి సంబంధించిన మాటలు.
అందరూ దాన్ని టాలరేట్ చేయరు. అండ్ అదేవిధంగా వాళ్ళు సామాన్య మనుషులు కూడా కాదు. ఏంది అంటే అన్నారులే మనం ఏం చేస్తాం అని చెప్పి వదిలేసి ఉండడానికి కూడా ఈ వాళ్ళు సామాన్య మనుషులు కూడా కాదు. ఫిలం ఇండస్ట్రీలో ఒక గొప్ప స్థాయిలో ఉన్న నాగార్జున గారి గురించి మీ అందరికీ తెలుసు. వాళ్ళ నాన్నగారు అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి కూడా మీకు తెలుసు. ఫిలం ఇండస్ట్రీకి ఒక మెయిన్ ఆధారం ఏదైనా ఉందా అంటే అన్నపూర్ణ స్టూడియోస్, అది నాగార్జున గారిదే. సో అలాంటి వ్యక్తుల మీద వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేయడం అనేది అది కరెక్ట్ కాదు. దీని మీద దీనిని ఖండిస్తూ చాలా మంది ఫిలం ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ యొక్క భావోద్వేగాల్ని వ్యక్తపరచుకున్నారు. అండ్ అదేవిధంగా ఖండించి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడారు. అందులో రామ్ గోపాల్ వర్మ గారు ఏం మాట్లాడారు అనేది మనం ఒకసారి విందాం.
కొండా సురేఖ గారు సమంతకి అపాలజీ చెప్పడం అనేది అంత అంతకన్నా స్టూపిడిటీ అయితే నేను చూడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమంతని ఎక్కడ అవమానించారు? కొండా సురేఖ అవమానించలా, పొగిడారు. యాక్చువల్గా ఎందుకు పొగిడారంటే అక్కడ ఏమంటున్నారు ఆవిడ, నాగార్జున నాగ చైతన్య ఇద్దరు కలిసి ఒక ఒక మామగా, ఒక భర్తగా, ఒక కోడలిని ఒక భార్యని తనకున్న ఒక ఆస్తి కాపాడుకోవడానికి వెళ్ళమని ఫోర్స్ చేస్తే తను కాదని చెప్పి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది అన్న. అక్కడ సమంతకు అవమానం ఏంటి? సమంతాన్ని పొగిడినట్టు యాక్చువల్గా. అవమానించింది ఎవరిని? అత్యంత జుగుప్సగా అవమానించింది నాగార్జున్ని, చైతన్య. అసలు దాని టాపిక్ ఎత్తట్లా, దాని గురించి ఇంతవరకు మాట్లాడలేదు ఎవరు. సో ఇప్పుడు ఇలా ఇలాంటిది చెప్పడం కన్నా ఒక అంటే అక్కినేని కుటుంబం అంత ఉన్న హుందాతనం, వాళ్ళకున్న extraordinary reputation, most dignified and reputed, అది ఒకసారి పక్కన పెట్టి ఏ ఇంట్లో అయినా ఒక మామని భర్తని ఇలాంటి ఆరోపణ నేనైతే నా జీవితంలో ఏం లేదు ఇలాంటిది. ఇది చాలా సీరియస్గా తీసుకుని నా రిక్వెస్ట్ నాగార్జునకి చైతన్యకి ఇలా వదిలేయకుండా మళ్ళీ ఇలాంటి జరగకుండా ఇండస్ట్రీ అందరి కోసం, ప్రజలందరి కోసం కూడా సీరియస్గా తీసుకుని మర్చిపోలేని గుణపాఠం నేర్పించాలి. దీన్ని తప్పిస్తే మన దగ్గర వేరే మార్గం లేదు. ఇలాంటిది మళ్ళీ జరగకుండా చూడాలి.
పెళ్లి చేసుకొని గుట్టుగా సంసారం.
సో విన్నారు కదా రామ్ గోపాల్ గారు రామ్ గోపాల్ వర్మ గారు ఏం ఏం మాట్లాడారంటే, కొండా సురేఖ గారు సమంతాన్ని పొగిడినట్టు అండ్ అదేవిధంగా నాగార్జున గారిని ఏదో పరువు తీయడం కోసమే ఇలాంటి వ్యాఖ్యలు దూషించడం అలాంటివి చేయడం అని చెప్పేసి రామ్ గోపాల్ వర్మ గారు మాట్లాడారు. అండ్ అదేవిధంగా నాగార్జున గారికి రామ్ గోపాల్ వర్మ గారు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతటితో ఆపకుండా దీన్ని సీరియస్గా తీసుకొని ఖండించి ఇంకొకళ్ళు ఇలాంటి పని చేయడానికి కానీ ఇలాంటి మాటలు వేరే వాళ్ళ మీద మాట్లాడడానికి కానీ థాట్ రాకుండా అలాంటి ఆలోచన వాళ్ళ మనసులో కూడా కలగకుండా చేయాలని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు అయితే తన వాయిస్ మెసేజ్ ద్వారా ట్వీట్ చేయడం అనేది జరిగింది. అండ్ అది పక్కన పెడితే చాలా మంది పెద్ద పెద్ద సినీ నటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీని మీద రియాక్ట్ కావడం అనేది జరిగింది. ప్రభాస్ గారు అయితే రియాక్ట్ అయ్యారు దీని మీద, అండ్ అదేవిధంగా విజయ్ దేవరకొండ గారు రియాక్ట్ అయ్యారు, సేమ్ జూనియర్ ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా రియాక్ట్ అయ్యారు, రానా దగ్గుబాటి వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు. వాళ్ళు ఏం రియాక్ట్ అయ్యారు, వాళ్ళ ఇన్స్టాలో ఏం స్టోరీ పెట్టారనేది నేను మీకు మీకు పక్కన అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తాను, మీరు ఒకసారి చూసుకోండి. సో ఏంటి అని అంటే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటనంటే, ఇతరుల జీవితాలని మీకు అనుగుణంగా మార్చుకొని ఏదో మీరు ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడం కోసం, లేదా మీరు మంచిని ప్రూవ్ చేసుకొని మిమ్మల్ని ఈ స్థాయిలో ఉంచుకొని అరే ప్రత్యర్థుల్ని ఇట్లా దింపుదాం అది ఇదని చెప్పి మీరేదో మనసులో అనుకొని వ్యక్తిగత విషయాల్ని బయటికి లాగడం, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ని బయటికి తీసుకొని వచ్చి మీరు వాడుకోవడం, మీరు హై హై కావడం కోసం దాన్ని వాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. కొండా సురేఖ గారు అసలు ఒక ప్రజల ప్రతినిధి, ఒక మినిస్టర్ హోదాలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడారు అని అనుకోవడం అసలు అనుకోవడం కాదు, దాన్ని ఊహించుకుంటేనే చాలా చిల్లరగా ఉంది. ఎందుకంటే ఆమె అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే కాదు, అండ్ అదేవిధంగా ఈ ఆలోచించలేని వ్యక్తి అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఎడ్యుకేటెడ్ పర్సన్ ప్లస్ అంతకు మించి తెలివితేటలు ఉన్న పర్సను, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఆమెకు మినిస్టర్ హోదానైతే ఇవ్వడం జరిగింది. ఈమె మాట్లాడిన మాటలన్నీ ఏదో ఊర్లలో కూలి పనికి పోయి మాట్లాడుకునే వాళ్ళు, లేకపోతే బరిగొడ్లు కాసుకొని అంటే గేదెలు వాటి వీటిని కాసుకొని ఇంటికి వచ్చి ఏదో సరదాగా చెట్ల కింద కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు. నాకు తెలిసి చెట్ల కింద కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు ఏం పని పాట లేకుండా తిరిగేటోళ్ళు కూడా ఇలాంటి మాటలు అయితే మాట్లాడరు. సో మరి ఆమె అన్న మాటలు ఒక్కసారి ఆమె కూర్చొని ఆలోచించుకుంటే అవి ఎంత బాధాకరంగా ఉంటుందనేది ఆమెకే తెలియాలి. ఇప్పుడు సేమ్ నాగార్జున గారి ప్లేస్లోనే మనం కొండా సురేఖ గారిని పెట్టి మాట్లాడుకుందాం. ఒకసారి ఆమెనే ఆ నాగార్జున గారి ప్లేస్లో ఉండి ఊహించుకోమనండి, ఎంత విలువ తక్కువ వ్యవహారం అంటే ఇది, ఎంత విలువ తక్కువ కనిపిస్తుందంటే చాలా ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది ఇది. ఇప్పుడు ఫర్ సపోజ్ నాగ చైతన్యకి సమంతకి విడాకులు అయ్యాయి, ఓకే that's fine. ఒకవేళ విడాకులు కాకుండా వాళ్ళ కుటుంబం మంచిగానే ఉండి మంచిగానే నడుస్తూ వాళ్ళందరి మధ్య ఒక మంచి అండర్స్టాండింగ్ ఉండి వాళ్ళు మూవ్ ఆన్ అవుతూ ఉంటే, ఆ టైంలో కొండా సురేఖ గారు వచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే అవి ఎంత పెద్ద పనులకి ఎంత పెద్ద విభేదాలకి దారితీస్తాయనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. కొట్టుకోవడము, తిట్టుకోవడము, లేకపోతే సూసైడ్ అటెంప్ట్, పరువు పరువుకి సంబంధించింది కదా, మళ్ళీ వాళ్ళు మామూలు వ్యక్తులు కూడా కాదు.
నాకు తెలిసి ఒక మినిస్టర్ కన్నా పెద్దది వాళ్ళ హోదా. దగ్గర దగ్గర కొన్ని కోట్ల మందికి తెలిసిన వ్యక్తులు వాళ్ళు. నాగార్జున గారు కానీ, నాగచైతన్య గారు కానీ, సమంత గారు అయితే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆమె ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కూడా దగ్గర దగ్గర ఒక థర్టీ ఫోర్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. Thirty four point five million followers ఏ ఉన్నారు. నాగచైతన్య గారికి సిక్స్ మిలియన్స్ ఉన్నారు. అండ్ అదేవిధంగా అక్కినేని నాగార్జున గారు బాలీవుడ్లో తెలుసు, టాలీవుడ్లో తెలుసు, కోలీవుడ్లో తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. రేపటి రోజున ఎక్కడికల్లా వెళ్తే అరే అంటే సమ్ వాళ్ళకి పార్టీలు ఉండొచ్చు, ఈవెంట్లు ఉండొచ్చు, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళిన కాడ అరే నాగార్జున గారు ఇలా సురేఖ గారు ఎవరో మీ మినిస్టర్ అంట కదా, మీ రాష్ట్రంలో ఉన్న మినిస్టర్ ఇట్లా మాట్లాడిందంట కదా, అది నిజమేనా అని ఎవరన్నా అనరాని వాళ్ళు ఎవరన్నా తీటోళ్ళు ఉండి ఒక రెండు మూడు మాటలు ఇలాంటివి మాట్లాడితే వాళ్ళకి ఎంత విలువ తక్కువ కనిపిస్తుంది, ఎంత బాధని కలిగిస్తుంది అనేది మీరు ఒకసారి ఆలోచించండి. అయితే ఇప్పుడు కొండా సురేఖ గారు అదే ప్లేస్లో ఉండి వేరే వాళ్ళు ఎవరైనా ఇలాంటి విషయాల మీద, ఇలాంటి పర్సనల్ వ్యక్తిగత విషయాల మీద మాట్లాడుంటే సేమ్ ఆమె కూడా ఇంతే టాలరేట్ చేస్తారా? చేయరు కదా. సో ఫైనల్గా పాయింట్ ఏంటంటే, నేను చెప్పకొచ్చేది ఏంటంటే, మీ ప్రత్యర్థుల్ని విమర్శించుకోండి, కాదనట్లే. అండ్ అదేవిధంగా మిమ్మల్ని లేపుకోవడం కోసం మీరు మంచి చేసిన మంచి పనుల గురించి మీరు చెప్పుకోండి, లేదా వాళ్ళని డౌన్ చేయడం కోసం వాళ్ళు చేసిన చెడు పనుల గురించి మీరు వాళ్ళని డౌన్ చేయండి, కాదనట్లే. అది కూడా ఎలాగా మీకు చూసి ప్రూఫ్స్ ఉంటే చేసుకోండి, అది మీ పొలిటికల్ వైజ్గా సంబంధించిన విషయం, మనం మాట్లాడవలసింది కాదు. మీ పొలిటికల్ వైజ్గా మీరు ఏదైనా చూసుకోండి. కాకపోతే వితౌట్ ప్రూఫ్స్, లేకపోతే వితౌట్ ఆధారాలు, లేకపోతే మీరు చూడకుండానే ఎవరో చెప్పిన మాటలు విని ఒకళ్ళ జీవితం మీద ఇట్లా విమర్శలు కురిపించడం అనేది అది కరెక్ట్ కాదు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది ఇక్కడతోని వదిలేసే మ్యాటర్ కాదు. దీని మీద చాలామంది మీడియా మిత్రులు కూడా వాళ్ళ ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అండ్ అదేవిధంగా ప్రతి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నటీ నటులు ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీకు మీ దగ్గర ఏదన్నా ప్రూఫ్స్ ఉంటే ఇట్లా జరిగింది, అవును నేను చెప్పింది నిజమే అనేది మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి మీడియా ముందే, సేమ్ సబ్మిట్ చేయండి, ఇగో ఇది ప్రూఫ్స్, ఇలా ఇలా చేశారు, ఇలా జరిగింది, ఇలా అని చెప్పేసి మీరు సబ్మిట్ చేసి అప్పుడు అనండి, ఎవరు కాదంటారు. ఎందుకంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, మీరు అందుకని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు గట్టిగా బలంగా అని చెప్పేసి మాట్లాడండి, అప్పుడు అందరు తీసుకుంటారు. కానీ ఏమీ లేకుండా, ఏ ఎవిడెన్స్ లేకుండా ఒక ఫ్యామిలీ మీద, అది కూడా ఒక మంచి హోదా హుందాతనంలో ఉన్న ఫ్యామిలీ మీద ఇలాంటి విమర్శలు కురిపించడం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
కేటీఆర్ గారిని కూడా చాలా మంది ఇంటర్వ్యూ చేశారు ఇదే మాటల మీద, ఇది జరిగిన తర్వాతనే. సో అంటే నేను ఎందుకంటే నేను ఏదో నేను ఫిలిం ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తున్నా అని కాదు, లేకపోతే ఆ ఇరు పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు పార్టీలకి ఏమంటారు సపోర్ట్ చేస్తున్నా అని కూడా కాదు. జస్ట్ నేను జరిగింది చెప్తున్నా, ఉన్న ఫ్యాక్ట్ ఏందో మాట్లాడుతున్నా, వాస్తవం నిజం ఏదైతే ఉన్నదో అది మాట్లాడుతున్నా, ప్రజల్లోకి తీసుకొద్దానని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నా. అండ్ కేటీఆర్ గారు ఏమన్నారంటే సమ్ లైవ్ డిడక్షన్ అనేది ఒకటి ఏమంటారు ఇంటర్వ్యూ చేయడంలో లోపల ఏ అయితే అనుకుంటున్నారో అలాంటివి బయటకి వాళ్ళు ఒకవేళ మనసులో ఒకటి ఉంచుకొని బయట వేరే చెప్పాలనుకున్నా ఆ ఇంటర్వ్యూలు అనేది అది సారీ ఆ మిషన్ అనేది ఒప్పుకోదు సంథింగ్ ఏదో నేను క్లియర్ కట్గా కన్ఫర్మ్ ఇన్ఫార్మ్ చేసుకో సారీ కన్ఫర్మ్ చేసుకుని ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తాను. సో అలాంటి వాటికి కూడా నేను సిద్ధమే. అలాంటివి ఏమన్నా నా ఫోన్ నెంబర్ కానీ నా ఫోన్ ట్రాపింగ్ కానీ ప్రతి ఒక్కటి చేసుకోండి. అలాంటివి చేసి కనుక ఉండుంటే తర్వాత ఆ గవర్నమెంట్కి వదిలేస్తున్నా, గవర్నమెంట్ ఎలాంటి శిక్షణ విధించినా నేను కంపల్సరీగా పాటిస్తా చేస్తా అని చెప్పి కూడా ఆయన చెప్పకరావడం జరిగింది. సో ఇక్కడ మీరు బాగానే ఉన్నారు, మీ ప్రత్యర్థులు బాగానే ఉన్నారు. ఇక్కడ మునిగింది ఎవరు, పోయిన పరువు ఎవరిది? నాగార్జున గారి కుటుంబంది. అండ్ అదేవిధంగా సమంత గారు ఒక లేడీ, ఆమె ఒక ఉమెన్. ఇలాంటి విషయం ఆమె ఎలా తీసుకుంటుంది చెప్పండి? ఇప్పుడు నలుగురు నలుగురికి తెలిసిన వ్యక్తి నాలుగు రోజులు మంచిగా ఉండి నాలుగు రోజులు తిరిగితే ఓకే, అది బాగానే ఉంటుంది. సేమ్ అదే వ్యక్తి ఒక రోజు తప్పు చేసి లేని నిందన ఆమె సారీ వాళ్ళ మీద వేసి నలుగురిలోకి రమ్మంటే వాళ్ళు రాలేవారు, తల దించుకోవాల్సిన పరిస్థితి. సేమ్ అదే సిచ్యువేషన్లో ఇప్పుడు సమంత గారు ఎక్కడికైనా వెళ్తారు, ఏ విధంగా బయటకు వచ్చి మాట్లాడతారు, ఎలా షూటింగ్లకి వెళ్తారు? మీరు కూడా ఒక ఆడ మనిషి కదా, ఒక ఆడ మనిషి గురించి అంత తప్పుగా మాట్లాడేటప్పుడు మీరు కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఆలోచించి మాట్లాడాల్సిన విషయం అది. ఎందుకంటే ఒక ఆడ మనిషిని ఒక ఆడ మనిషి అర్థం చేసుకోలేకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పండి? మీరు ఒకసారి ఆలోచించండి. సో ఫైనల్గా దీనన్నిటిని మాట్లాడుకొని వీటన్నిటిని ఒక దగ్గర చేర్చి నేను ఎంతసేపు మాట్లాడింది, ఎంతసేపు నాలో ఉన్న ఆవేదన అనేది తెలియజేసింది ఎందుకనంటే, ఏ రాజకీయ నాయకులైనా ఆ మ్యాటర్కి వస్తే ఏ రాజకీయ నాయకులైనా ఏ ఫిలం ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులైనా ఎవరు ఎవరి జీవితాల గురించి మాట్లాడొద్దు, ఎవరి పర్సనల్ ఇష్యూస్ గురించి మాట్లాడొద్దు. ఒకవేళ మీ దగ్గర ప్రూఫ్స్ ఉండుంటే, ఎవిడెన్స్ అనేటివి ఉంటే, ఆధారాలు అనేటివి ఉంటే కంపల్సరీగా మీరు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోండి, లేకపోతే మీడియా మిత్రుల్ని పిలవండి, నాకు ఇలా ఆధారాలు దొరికినాయి ఇలా ఇలా అని చెప్పి ఒకవేళ మీరు మాట్లాడాలి అనుకుంటే దాని గురించి మాట్లాడండి, అప్పుడు మీ యొక్క భావాన్ని వ్యక్తపరచండి, లేకపోతే వాళ్ళ మీద బురద చల్లుతారో సంథింగ్ ఇంకేదో మీ మీ మ్యాటర్ అది, అది మీకు సంబంధించిన విషయం, మీ పర్సనల్, మీరు చెప్పుకుంటారా ఏం చేసుకుంటారా అనేది తర్వాత మ్యాటర్. ఏమీ ఎవిడెన్స్ లేకుండా ఒక వ్యక్తిని ఇట్లా కించపరుచుకుంటూ ఒక కుటుంబం గురించి, ఒక కుటుంబం పరువు గురించి ఇట్లా మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. ఆ మ్యాటర్కి వస్తే కొండా సురేఖ గారే కానీ, లేకపోతే కేటీఆర్ గారే కానీ, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారే కానీ, ఎవరైనా సరే దయచేసి నిజ జీవితంలో ఉన్న వాళ్ళ మీద వాళ్ళ పర్సనల్ వ్యక్తిత్వ ఏమైతే ఉన్నాయో అవి ఏమంటారు పర్సనల్ మ్యాటర్స్ మీద, వాళ్ళ వ్యక్తిత్వం మీద చెప్పడానికి మీకు ఎలాంటి రైట్స్ లేవు. అండ్ ఈ రకంగా కామెంట్ చేసే రైట్స్ అసలు ఎవరికీ లేవు. సో ప్లీజ్ గైస్, మీరు కూడా ఈ వీడియోని ఎవరైతే చూస్తూ ఉన్నారో మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఇందులో నిజం ఏంటి, నిజం ఎంతవరకు దాగుంది, నేను చెప్పిన మాటలు కరెక్టా కాదా, ఇవి వాస్తవా కాదా అని కూడా మీరు కూడా ఆలోచించండి. మీ యొక్క భావం ఏదైతే ఉన్నదో, మీ మనసులో మీరు ఏమనుకుంటున్నారో ఈ వీడియో కింద ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎంతసేపు మాట్లాడాను, చాలాసేపు ప్రతి ఒక్క మ్యాటర్ గురించి నా వ్యక్తిగతంగా ఏమనుకుంటున్నాను అనేది నేను చెప్పాను. సో మీరు కూడా దయచేసి మీ వ్యక్తిగత ఫీలింగ్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క వీడియో మీద కామెంట్ చేయండి. And please like and share, subscribe our channel. ఈ వీడియోని ఇంకా తెలియని వాళ్ళు ఉన్నా, లేకపోతే మీ బంధుమిత్రులు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా ఈ వీడియోని షేర్ చేయండి. దీని మీద మీరు కూడా అంతో ఇంతో కొంచెం రియాక్ట్ కాండి. ఎందుకంటే ఇది కుటుంబ పరువు, అది కూడా ఒక హోదాలో ఉన్న కుటుంబానికి సంబంధించిన విషయం కాబట్టి దీని మీద కూడా మీరు రియాక్ట్ కావాలని కోరుకుంటూ thank you so much and keep watching our videos and subscribe our channel. Thank you, love you.